ఓం శ్రీ గురుభ్యో నమః. రవి బుధుల యొక్క కలయిక సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కూడా పదకొండు రోజుల పాటు రవి బుధులు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. రవి స్వక్షేత్రంలో సింహరాశిలో ఉండటం, సంవత్సరం తర్వాత మళ్ళీ అదే సింహరాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించటం, అది కూడా మిత్రగ్రహంతో ఏదైతే పదకొండు రోజుల పాటు మిత్రగ్రహంతో కలిసి ఉండటం వల్ల బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. మరి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మనం ఒక్కసారిగా మనం పరిశీలన చేద్దాం. కన్యారాశి వాళ్ళకి వ్యయస్థానంలో రవిబుధుల యొక్క కలయిక, వ్యయస్థానంలో రవిబుధుల యొక్క కలయిక వల్ల కొంత ఉద్యోగ భద్రత అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఉద్యోగ భద్రత ఎక్కువ ఉండటమే కాదు, భద్రత కూడా అవసరం ఇక్కడ. అంటే అధికారుల ద్వారా మనం ఏదైతే కొన్ని రహస్యాలని మంతనాలు జరుపుతుంటామో, మనం ఉన్నట్టుండి మనం కొన్ని విషయాలు రహస్యాలు చెబుతూ ఉంటాం, పొరపాటుగా చెబుతూ ఉంటాం, మళ్ళీ అవన్నీ కూడా పై అధికారులకు తీసుకెళ్ళి వీళ్ళ యొక్క క్యారెక్టర్ని అంచనా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఉద్యోగులకి ఉద్యోగం అనేది చాలా భద్రతగా చూసుకోండి. ఎలా పడితే అలా మాట్లాడొద్దండి పక్కన వాళ్ళతో, మీ కొలీగ్స్ తోటి కూడా. అలా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే నిరుద్యోగులకు కూడా అవకాశం వచ్చింది కదా అని విచ్చలవిడిగా ఉండకూడదు, భద్రత కూడా అవసరం. వ్యాపారంలో కొన్ని మార్పులు జరుగుతుంటాయి. వ్యాపారంలో మార్పులు జరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుంది. పెట్టుబడులు కూడా వస్తాయి, నూతన పెట్టుబడులు వస్తాయి. ధనలాభం కూడా కలుగుతుంది. అంటే ఆర్థిక పరిస్థితి అనేది కొంత గ్రోత్ అవుతుంది అని అర్థం. అంటే ఫైనాన్షియల్ పరంగా వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. గతంలో ఏదైతే మనం ఇచ్చామో డబ్బులు, అలాంటి బాకీలన్నీ కూడా, మొండి బాకీలన్నీ కూడా వసూలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబంలో రోగాల్లో కుటుంబంలో ఉండే రోగాలు, బాధలు, అలానే విపరీతమైన కొంత ఆందోళన కలిగే అవకాశాలు, ఆపదల విషయంలో కొద్దిగా శ్రద్ధ పెట్టండి. ఆపదలు కలగకుండా చూసుకోండి. అంటే ఆరోగ్యం ఉంది, ఆరోగ్యాన్ని ఎప్పుడప్పుడు కూడా మనం అప్డేట్ చేసుకున్నాం అనుకోండి, ఆపద రాదు. అది దాంతోపాటు స్థాన మార్పుల వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. ఉద్యోగస్తులకు కొంత ప్రమోషన్లు వచ్చి వేరు వేరు దిక్కులకు వెళ్ళిపోతుంటారు. అక్కడ ఆ వాతావరణానికి వాళ్ళు ఇమడలేకపోతూ ఉంటారు. ఇలాంటి విషయాలు కొంత గుర్తుపెట్టుకోవాలి. ఇరుగు పొరుగు వారితోటి తొందరపాటుతోటి తగవులు పెట్టుకోవద్దండి. అంటే పక్కన ఇరుగు పక్క ఇంటి వాళ్ళు, ఇటు పక్క ఇంటి వాళ్ళు ఉంటారు, రకరకాల ఆవేశపడుతూ ఉంటుంటారు. ఇబ్బందులు గురి కాకుండా ఉండటం చాలా మంచిది. అంటే తగవుల వరకు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. ఆకస్మికంగా కూడా ఉన్నట్టుండి కూడా కలహాలు వస్తుంటాయి. అంటే అనవసరమైన కలహాలకి మనం మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. ఆకస్మికంగా కలహాలు వచ్చినప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే బంధువుల వల్ల కూడా కొన్ని బాధలు కలుగుతూ ఉంటాయి. బాధలు కలగకుండా చూసుకోండి. వ్యాపారపరంగా అలానే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. డబ్బులు సంపాదించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అమిత ఖర్చు అనేది పెరగకుండా చూసుకోండి. అంటే మనకి డబ్బులు వస్తున్నాయి కదా అని మనం ఖర్చు పెట్టుకోవటం కాదు కదా.
ఏదో రకంగా కొంత ఖర్చు తగ్గించుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది. దాంతోపాటు బంధు నష్టం, బంధువులకు ఏదో కొంత తీవ్రమైన అనారోగ్య సమస్యలు, వాళ్ళు మరణించటం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఉష్ణ సంబంధమైన వ్యాధులు, అనవసరమైన ప్రయాణాలు, అనవసరంగా ప్రయాణాలు చేయొద్దండి. ప్రాణాయా ఏదైతే ప్రాణాపాయం ఉంటుందో అలాగా సూచన అంటే ఆప్త బంధువులకు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆప్త బంధువులకు రోగాలు, ప్రాణం మీదకి వచ్చే అవకాశాలు, రోగ భయము, దానివల్ల కూడా వివిధ రూపాల్లో మనకు ధనం కూడా ఖర్చు అవుతుంటుంది. ఆ ధనాన్ని ఆపుకోండి, ఖర్చు అనేది లిమిట్గా చేయండి. అవసరాన్ని బట్టి ధనం ఖర్చు చేసుకోవటంలో తప్పు లేదు. అలానే అగౌరవం అంటే గౌరవ మర్యాదలు చాలా ఇంపార్టెంట్. భోజన సౌఖ్యం, సరైన సమయంలో భోజనం చేయండి. జాయింటుదారులతో కొంత మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. అంటే జాయింటుదారులు అంటే మనసు భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్ళకు కూడా కొంత నువ్వు ఒక మాట అంటే నేను ఒక మాట అంటే నేను ఒక మాట అంటే ఇంకో మాట జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారంలో కూడా కొంత శ్రద్ధ వహించడం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా మనం అనాలిసిస్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంత అనాలిసిస్ చేసుకుని మనం ఏం చేయాలని కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళి జీవితాన్ని కొంత ముందుకు నడిపించుకోవాలి. విద్యార్థులకి అధిక శ్రద్ధతో చదివి పోటీ పరీక్షలు ఉత్తీర్ణత రావటం, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం, ప్రైవేట్లో కూడా మంచి మనం అనుకున్న దానికంటే ఆశించిన దానికంటే ఎక్కువ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. ముఖ్యంగా గోచారం అనేది ఏంటంటే కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది, గమనించాలి వీళ్ళందరూ కూడా. ప్రతి ప్రతి నెలలో కూడా కొన్ని రాశి ఫలితాలు ఉంటాయి, గ్రహాల యొక్క మార్పులు ఉంటాయి, కంజంక్షన్ ఉంటుంది. ఈ కంజంక్షన్లో ఏదైతే మన గ్రహం బాగలేదో ఆ గ్రహానికి ఆ దోష పరిహారాలు శాంతి చేసుకోవటం ముఖ్యం. దానితో పాటు గోచారాన్నే కాకుండా జన్మజాతకం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే జన్మలగ్నాన్ని అనుసరించే గ్రహాల యొక్క ఫలితాలనేవి ఉంటాయి. అంటే ఒక ఉదాహరణ మీకు ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ఎప్పుడూ కూడా కింద మనకి ఎప్పుడైతే వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళు ఏంటంటే బర్త్ చార్ట్. అంటే పుట్టినప్పుడు మనకి వేళ్ళుతోటి చెట్టు ఒకటి వస్తుంటుంది. ఆ వేళ్ళు అనేది ఏంటంటే బర్త్ చార్ట్. ఆ చెట్టు ఎదుగుతూ ఉంటుంటే సీజన్లో మనకి ఆకులు కింద పడుతూ ఉంటాయి, మళ్ళీ ఎండాకాలం ఆకులు కింద పడుతుంటాయి, మళ్ళీ వింటర్ సీజన్లో అలా రెయిన్ సీజన్లో ఆకులు వస్తూ ఉంటాయి. అంటే ఆకులు చిగురుస్తూ ఉంటాయి. ఆ ఆకులు అంటేనే గోచారం అని అర్థం. అక్కడ బర్త్ చార్ట్కి చాలా ఇంపార్టెంట్గా చూసుకుని దానికి బర్త్ చార్ట్ జన్మలగ్నం నుంచి మీకు దశలు ఏం జరుగుతున్నాయి, అంతర్దశలు ఏం జరుగుతున్నాయి చూసుకొని జన్మజాతకాన్ని మట్టుకు అనుసరించి ముందుకు వెళ్ళండి. ఈ గోచారం అనేది సపోర్టుగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ గోచారము చూసుకోండి. కానీ మెయిన్ వచ్చేట బర్త్ చార్ట్ నన్ను బట్టి అనుసరించి మనం ముందుకు వెళ్తే చాలా మంచిది. అందువల్ల ఏదన్నా రెమెడీస్ అనేవి ఉంటే కూడా జాతకాన్ని బట్టి అనుసరించి ముందుకు వెళ్ళాలి. గోచారం అనేది ఈ నెలలో ఎలా బాగుందా లేదా చూసుకోవాలి. అలానే మనం పుట్టినప్పుడు కూడా సమయాన్ని బర్త్ చార్ట్ని చూసుకుని జన్మలగ్నాన్ని అనుసరించి చెప్పడం అనేది చాలా మంచిది. అయితే ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సూర్యభగవానుడు ఆధ ఆరాధన చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలని చాలామంది కూడా సందేహం అడుగుతుంటారు. ముఖ్యంగా నాలుగు విషయాలను ప్రత్యేకంగా చెబుతాను, వింటుండండి మీరు. సూర్యుడు బాగలేని వ్యక్తులు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వ్యక్తులు, ఉద్యోగంలో కొద్దిగా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులు తప్పకుండా అనుసరించాల్సిన విషయం ఏంటంటే సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. అంటే సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్యాయుధే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని వీలైతే గోధుమలు దానం చేయటం అనేది చేయండి. బుధగ్రహం అనుకూలంగా లేని వ్యక్తులు తప్పకుండా బుధుణ్ణి ఆరాధన చేయాలి. ఎలా చేయాలి బుధుణ్ణి ఆరాధన చేయాలంటే, బుధుడు బుద్ధికారకుడు. అంటే ఇంటిలో ఓం నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని బుధవారం రోజున చేయటము, దానితో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అంటే ఉద్యోగం కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులందరూ కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని తప్పకుండా ఆదివారం రోజున చదవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రత్యేక రెమెడీ చెబుతాను. మన గోధుమ పిండి ఉంటుంది. ఆ గోధుమ పిండితోటి రెండు ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదల్లో చక్కగా ఆవు నెయ్యి వేసి రెండు ఒత్తులు పెట్టి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆ దీపారాధన ఎప్పుడు చేయాలి? ఆదివారం రోజున దీపారాధన చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇంటిలో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఒకవేళ మనం పారాయణం చేయలేదనుకోండి, ఏదన్నా ఒక కంప్యూటర్లో కానీ ఒక ఏదైతే మనకి స్వరం పరంగా వినండి. అంటే ఒక ఇప్పుడు సీడీలు వచ్చినాయి, గతంలో ఎప్పుడో టేప్ రికార్డులు ఉండేవి, ఆ సీడీల్లో కానీ లేకపోతే సెల్లో కానీ విష్ణు విష్ణు సహస్ర పారాయణం అనేది ఇంటిలో ఒక చోట సెల్ పెట్టండి. అదంతా కూడా ఒక వైబ్రేషన్ అనేది వస్తుంటుంది. ఆ వైబ్రేషన్ వల్ల కూడా ఇంటికి ఇంటికి ఏదైతే దోషం ఉంటుందో లేకపోతే జాతకపరంగా ఉండే దోషాలు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మెయిన్ ముఖ్యంగా మటుకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జన్మ జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా తెలుసుకొని ముందు ముందుకు వెళ్ళండి. మీ అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.